ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అమరావతి రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు సుమారుగా 29 గ్రామాలకు సంబంధించిన రైతులు 33,000 ఎకరాల పైచిలకు భూములు ప్రభుత్వానికి ఇవ్వటం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అమరావతి రాజధానికి వ్యతిరేకం కాదని, అమరావతి రాష్ట్ర రాజధానికి 35,000 ఎకరాల పైచిలకు ఆవశ్యకత ఉంటుందని, మేము అమరావతి రాజధానికి ఇంకా మేలైన పథకాలు, మేలైనటువంటి ప్యాకేజ్ రైతులకు ఇస్తామని, మేమైతే త్వరగా నిర్ణయం చేస్తామని చెప్పి నిర్మాణం చేస్తామని ప్రజలను నమ్మబలికారు. అంతేకాదు, బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి సొంత ఇల్లు కూడా ఇక్కడ లేదని, మా నాయకుడు అమరావతి ప్రాంతంలో ఖరీదైనటువంటి బిల్డింగ్ నిర్మాణం చేస్తున్నారని, మా నాయకుడు ఇక్కడే ఉంటారని చెప్పి కరకట్ట కమల్ హాసన్గా పిలువబడుతున్నటువంటి ఆళ్ళ రామకృష్ణారెడ్డితో పాటుగా నందిగామ ఎమ్మెల్యే రోజా గారు అనేక మంది కూడా నమ్మబలకడం జరిగింది. రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి ప్రజలను వంశించడం కూడా జరిగింది. ఇంచుమించుగా 4.5 సంవత్సరాల ప్రక్రియ పూర్తయినటువంటి ఈ సందర్భంలో అమరావతి రాజధాని లేకుండా ఒక ఎడారిగా, ఒక శ్మశాన వాటికగా మార్చిన ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ఇప్పుడు శరవేగంగా మారుతున్నటువంటి ఈ రాజకీయ నేపథ్యంలో 2024 ఎన్నికలకు తరుముకు వస్తున్నటువంటి ఈ తరుణంలో మరీ ముఖ్యంగా అధికార పార్టీ తరపున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు సొంత పార్టీ నుంచి ఫిరాయింపులు చేయటం జరిగింది. ఏదైతే నా గుండె జగనో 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 అని కొట్టుకుంటుందని అసెంబ్లీలో చెప్పినటువంటి ఉండవల్లి శ్రీదేవి గారు కూడా పార్టీ మారి పశ్చాత్తాపపడి, నేను అమరావతి ప్రజలను ఇబ్బంది పెట్టాను, మోసం చేసింది మా పార్టీ అని కళ్ళమిటి కన్నీరు పెట్టడం జరిగింది. అలానే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కూడా ఈ మధ్య బయటికి వచ్చినట్లుగాను, జగన్మోహన్ రెడ్డి మోసపూరితంగాను మోసపోయామని చెప్పడం జరిగింది. అలానే నందిగామ సంబంధించిన వ్యక్తులు కూడా, అంటే అమరావతికి వేటు దూరంలో ఉన్నటువంటి, అమరావతి కూత దూరంలో ఉన్నటువంటి ఈ ప్రజాప్రతినిధులు ప్రజలకు ఏమని చెప్తారు? ఈరోజు మీరు పార్టీని రిజైన్ చేస్తున్నారు, ఈ పార్టీ వద్దనుకుంటున్నారు, ఈ పార్టీ మోసం చేసిందని మీరు ప్రజలకు చెప్పకనే చెప్తూ ఉన్నారు. మీరు నాకు తెలిసి నరసరావుపేటకు సంబంధించిన ఎంపీ గారు కూడా, కృష్ణదేవరాయలు కూడా పార్టీకి రిజైన్ చేసిన మాట తెలియవస్తుంది. అంతే, విజయవాడ కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి మరో శాసనసభ్యులు, పెనమలూరు శాసనసభ్యులు పార్థసారథి కూడా పార్టీని వీడి ఈరోజు చంద్రబాబు నాయుడుతో కలిసినట్టు వస్తుంది. మీకు ఏమని ప్రజలకు సమాధానం చెప్తారు? ఈ ప్రాంత రాజధానిగా మీరు సపోర్టు చేయకుండా 4.5 సంవత్సరాల పాటు నిద్రపోయి ఈరోజు కనీసం అమరావతి రైతులకు ముందు క్షమాపణ చెప్పమని కోరుతున్నాను. నేనైతే ఈ ప్రాంత వాసిగా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి న్యాయవాదిగా మీరు 4.5 సంవత్సరాల పాటు పదవులు అనుభవించి జగన్మోహన్ రెడ్డి చేసిన మోసము అని మీరు భావించినట్లయితే ముందుగా బేషరతుగా మీరు ప్రక్షాళన కావాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అందుకే ముందుగా మీరు వెళ్ళి ఎవరైతే పార్టీని వీడుతారో, ఎవరైతే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మోసపోయామని చెప్తారో, రాష్ట్రాన్ని మోసగించారని చెప్తారో, మొదటిసారిగా మీరు అమరావతి రైతన్నలు చేస్తున్న దీక్షల దగ్గరికి వెళ్ళి బేషరతుగా క్షమాపణ చెప్పండి, పశ్చాత్తాపపడండి. అది ఒక ఉండవల్లి శ్రీదేవి గారు చేశారు. ఆవిడని ఆ విషయంలో అప్రిషియేట్ చేస్తున్నాను. అంటే రోజా గారి మాటలు చూస్తున్నాము, కొడాలి నాని గారి మాటలు చూస్తున్నాము, పేర్ని నాని గారి మాటలు చూస్తున్నాము. చాలామంది కూడా అసెంబ్లీ స్పీకర్స్ అనే కూడా వ్యక్తిగతమైనటువంటి బూతులతో మీకు సంబంధించిన వ్యక్తిగతమైనటువంటి ప్యాకేజీ కావచ్చు, వ్యక్తిగతమైనటువంటి మీకు పదవులు కావచ్చు, అంటే మీకు న్యాయం జరిగింది, మీకైతే న్యాయం జరిగింది. ప్యాకేజీలు ముట్టవచ్చు లేదా మీకు పదవి ఉండవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మీకు న్యాయం చేసిన మాట వాస్తవమే, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీవ్ర నష్టాన్ని, వేదనను చేయటం వాస్తవం. ఆంధ్రప్రదేశ్కి ఇంచుమించుగా 35,000 ఎకరాలతో కూడినటువంటి రైతు భాగస్వామ్యంతో ఏపీసీఆర్డీఏ చట్టం కింద ఒప్పందం చేసుకొని ఏపీ ఆంధ్రప్రదేశ్ ఒక చట్టం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో ఏ విధమైనటువంటి నష్టపరిహారం లేకుండా, ల్యాండ్ ఎక్విషన్ లేకుండా, ల్యాండ్ పూలింగ్ విధానంతో అమరావతి రైతుల భాగస్వామ్యంతో కూడిన ఒప్పందంతో అమరావతి రాజధాని రూపురేఖలు ఇంకొక విధంగా ఉండేవి. కృష్ణానదిపై బ్రిడ్జి కనుక ఐకాన్ ప్రాజెక్ట్ బ్రిడ్జి పడి ఇప్పటికీ అమరావతి స్వరూపం ఎంతో అద్భుతమైనటువంటి నగరంగా ఉండేది. నాకు తెలిసి ఏదైతే 22వ తారీఖు ఈ నెల అయోధ్యలో శంకుస్థాపన చేసి శ్రీరాముడి యొక్క అద్భుతమైనటువంటి దర్శనాన్ని చూడటానికి మాకు 1000 కళ్ళు ఇచ్చినా కూడా సరిపోవు. అంత అద్భుతమైనటువంటి అయోధ్య నిర్మాణం ఏ విధంగా జరిగిందో ఆంధ్రప్రదేశ్లో ఒక అద్భుతమైనటువంటి అమరావతి అనే ఒక నగరాన్ని నిర్మాణాన్ని ఈరోజు విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి గుడి సన్నిధిలో చూస్తే అమరావతి స్వభావం మనకు తెలిసి ఉండాలి. అలాంటి ఒక మహానగరాన్ని లేకుండా, రాజధాని లేకుండా 151 సీట్లు ఇస్తే మీకు పరిపాలన చేయటం చేత కాకుండా, ఈరోజు ఒక ప్రాజెక్టు లేకుండా, ఈరోజు జాతీయ హోదా ఉన్నటువంటి పోలవరం లేకుండా, కనీసం మౌలిక వసతులు లేకుండా ఇసుకను వ్యాపారంగా చేసి, మద్యాన్ని వ్యాపారంగా చేసి, మీరు ఓట్లను చేర్చడం, దొంగ ఓట్లు చేర్చడం ద్వారాను, ఉన్న ఓట్లు లేకుండా చేయటం ద్వారాను, వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టి, పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టి, రాజ్యాంగ శక్తులను మీ చేతుల్లో పెట్టుకొని, ఈవెన్ రాజ్యాంగ వ్యవస్థలు ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ సిఐడి కావచ్చు, అలానే పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, సర్వ రాజ్యాంగ వ్యవస్థలను మీ గుప్పెట్లో పెట్టుకొని చివరికి న్యాయస్థానంపై కూడా పెత్తనం చేసే విధానంగా తీవ్ర ఒత్తిడికి గురి చేసి మీరు 4.5 సంవత్సరాలుగా రాజ్యాంగబద్ధమైనటువంటి సర్వ వ్యవస్థలను సర్వ నాశనము చేసి ఈరోజు మీరు ప్రజలకు ఏ విధమైన సమాధానం చెప్తారు? ఏ విధంగా ప్రజల్లోకి వచ్చి ఓటు అడుగుతారు? ఇంచుమించుగా 1500 రోజులు ఉద్యమం చేస్తున్నటువంటి అమరావతి రైతులను ఏనాడైనా కన్నెత్తి చూసారా మీరు? ఇప్పటికీ మీకు పొలాలు ఇచ్చి, రాష్ట్ర రాజధాని కోసం భూములు ఇచ్చి, నడి రోడ్డు మీదకు వచ్చి ఎస్సీ కేసులు పెట్టించుకొని, ఎస్టీ కేసులు పెట్టించుకొని, దారుణాతి దారుణంగా మహిళలను వేధించి 277 మంది చనిపోవటానికి కారణమైనటువంటి ఈ గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రెడ్డి అని పిలవాలని చెప్పి నేను నిలదీస్తున్నా. ఇది ఒక దుర్మార్గమైన చర్య, ఇది ఒక ఇహయమైన చర్య, ఇది ఒక ఉగ్రవాదమైన చర్య, ఇది ఒక సైకో అయినటువంటి చర్య. ఒక్క రాజధానిలో ఏనాడు అయితే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి వేదిక కూల్చారో ఆ రోజే పతనం బిగినైందని నేను చెప్తాను. అంతేకాదు, కొన్ని చెప్తే 2022-23కి సంబంధించింది 10,000 కోట్ల రూపాయలు వివిధ శాఖల ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను వాడుకోవటం చేతకన్నటువంటి ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి ఉంటే, 17 మంది ముఖ్యమంత్రులు చేయని అప్పు ఒక్క ముఖ్యమంత్రి అప్పుల రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని తీసుకొని వచ్చి ఒక రోడ్డు వేయకుండా, ఒక రాజధాని లేకుండా, ఒక పోలవరం లేకుండా, ఒక ప్రాజెక్ట్ లేకుండా, ఒక అభివృద్ధి లేకుండా అప్పులను ఏ ముఖ్యమంత్రి స్థాయి లేనటువంటి వ్యక్తిని ఒక్క అభివృద్ధి లేకుండా అప్పులు పాలు చేశామంటే రేపు వచ్చే ప్రభుత్వాలు ఏ విధంగా ఈ అప్పుల మీద వడ్డీ కడతాయి, ఏ విధంగా అప్పులు తీరుస్తాయని చెప్పి నిలదీస్తున్నా. అంతేకాదు, కనీసం 2023-24 సంవత్సరానికి సంబంధించి కేంద్ర బడ్జెట్లో 2 మెడికల్ కాలేజీ మన గ్రాంట్ అయినా కూడా మెడికల్ కాలేజీ ఏర్పాటులో మీరు కనీసం ఏర్పాట్లు చేయకపోవటం వల్ల మనకు వచ్చినటువంటి మెడికల్ సీట్లను పోగొట్టుకున్నాం. అంతేకాదు, ఈరోజు చాలా ప్రాంతాలలో విశాఖపట్నం దగ్గర నుంచి రాజమండ్రి దగ్గర నుంచి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీసులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా తాకట్టు పెట్టిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నాను. ఈరోజు కలెక్టర్ బంగ్లాలు తాకట్టు పెట్టారంటే, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టారంటే, రెవెన్యూ బిల్డింగ్లు తాకట్టు పెట్టారంటే, ఈరోజు తిరుపతి కొండను కొల్లగడుతున్నారంటే ఇది ఒక అనకొండలాగా భూ దోపిడీ జరుగుతున్నటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం. ఇంచుమించుగా ప్రజాక్షేత్రంలో ప్రధాన ప్రతిపక్షంగా ఉండి ప్రజల తరపున అసెంబ్లీలో గళం లేకుండా, గళం విప్పకుండా చేసి బలవంతమైన కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చెప్పి ఈరోజు ప్రజాస్వామ్యం అనే పరిధి లేకుండా, ప్రజాస్వామ్యం అనే గౌరవం లేకుండా ఉన్నటువంటి ఈ వ్యక్తిని ఎప్పుడు కూడా ప్రజాక్షేత్రంలోకి గౌరవ జగన్మోహన్ రెడ్డి లేడు అని చెప్తున్నాను. అలానే గత వారం రోజులుగా విజయవాడ స్వరాజ్ మైదానంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి శంకుస్థాపన ఏ రోజైతే గౌరవ జగన్మోహన్ రెడ్డి చేశారో నాడే అంబేద్కర్ యొక్క ఆత్మ ఘోషించి ఉంటుంది. నేను దైవంగా సమానంగా చూసాయి, దైవ స్వరూపంగా చూసేనటువంటి మహనీయులు ఎవరైనా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాంటి భారత రాజ్యాంగ స్ఫూర్తి కలిగి ప్రపంచ మేధావిగా పిలువబడుతున్నటువంటి ఆ మహనీయుడిని అపవిత్రమైనటువంటి చేతులతో, అపవిత్రమైనటువంటి హృదయంతో ఆ వ్యక్తి యొక్క, ఆ మహానుభావుడి యొక్క విగ్రహానికి ఏ రోజైతే మీరు ఆవిష్కరణ జరిగిందో ఆ రోజు ఆ మహానుభావుడి యొక్క పవిత్రత దెబ్బతిని ఉంది అని చెప్తున్నారు. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు మీకు హక్కు లేదని చెప్తున్నాను. ఎందుకంటే ఏ భారత రాజ్యాంగం ప్రకారం మీరు నడుచుకోవలసి ఉందో ఆ రాజ్యాంగాన్ని తుంగలగొట్టారు. ఇంచుమించుగా భారతదేశంలో ఏ ఏ రాష్ట్రం కూడా లేకున్నటువంటి, ఏ ముఖ్యమంత్రి కూడా లేకున్నటువంటి 2023 చివరి నాటికి 11,881 కోర్టు ధిక్కరణ కేసులో మొదటి స్థానంలో ఉన్నామంటే కోర్టుల మీద కానీ లేదా రాజ్యాంగం పట్ల కానీ నమ్మకం మీకుందని నేనైతే భావించాను. అంతేకాదు, అసెంబ్లీలో చర్చ జరిగి, అసెంబ్లీలో శాసనం లిఖించబడి, అసెంబ్లీ సాక్షిగా నిర్ణయం తీసుకొని భారత రాజ్యాంగం మీద ప్రమాణం తయారు చేసినటువంటి కొన్ని చట్టాలు, ఏపీసీఆర్డి అలాంటి చట్టాలు, రైతులతో ఒప్పందం, వ్రాతపూర్వకమైనటువంటి ఒప్పందాలు చేసుకొని అభివృద్ధి చేస్తామని నమ్మబలికి ఈ విధంగా ఉన్నటువంటి చట్టాలను తుంగలో తొక్కి అమరావతి రైతుల హక్కులను నలిపినటువంటి మీకు మన రాజ్యాంగ స్ఫూర్తిదాత, రాజ్యాంగ మహాదాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేసే హక్కు మీకు లేదనుకుంటాను. ఏదైతే కోడికత్తి డ్రామాలో ఒక నాటకం ఆడావో, మీ కేసులో మీరు విచారణకు హాజరు కాకుండా కోర్టు చుట్టూ 4.5 సంవత్సరాల పైచిలుకు తిప్పుతూ దాని మీద స్వప్రయోజనాలు పొంది ఈరోజు ఒక దళిత వ్యక్తి బెయిలు లేకుండా మీ కేసులో మీరు విచారణ లేకుండా ఉన్నారంటే మీకు ఒక దళితుని మీద జరిగినటువంటి ఈ విధమైనటువంటి అవమానం మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేసే హక్కు లేదని చెప్తున్నాను. 2020 సంవత్సరంలో జరిగినటువంటి కరోనాలో ఒక డాక్టర్ గారు, ఒక పేరెన్నిక డాక్టర్ గారు కనీసం మాస్క్ను గురించి అడిగితే ఒక పిచ్చివాడిని చేసి కాళ్ళు చేతులు నడి రోడ్డున ఎరగదీసి ఒక పిచ్చివాడిని చంపివేశారే. మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆవిష్కరణకు జగన్మోహన్ రెడ్డి గారు మీకు అర్హత లేదు అని చెప్తున్నాను. అమరావతి రైతులను ఎస్సీ కేసులు పెట్టి, ఎస్టీ కేసులు పెట్టి మహిళని చూడకుండా బూటుకాలతో తొక్కారే, మీరు ఇనప కంచెలు వేశారే, హక్కులను కాలరాశారే, మీరు నిర్మిస్తానన్న నగరాన్ని నిర్యాణం చేశారే. మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు హక్కు లేదు అని చెప్తున్నాను. ఏదైతే దళిత బిడ్డలకి బీసీ వర్గాలకు సంబంధించినటువంటి ఉన్నటువంటి నగదు నిల్వలు, ఉన్నటువంటి కార్పొరేషన్ డబ్బులను కూడా దోపిడీ చేశారే, మీకు ఆంధ్రప్రదేశ్లో నే కాదు ఎక్కడ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మీరు విగ్రహావిష్కరణ ఏ రోజైతే చేశారో ఆ రోజు మా మహానుభావుడు కన్నీట వెంట కన్నీరు కారిన మాట వాస్తవం. ఆయన పవిత్రత దెబ్బతిన్న మాట వాస్తవం.
మీరు కొన్ని లక్షల కోట్ల రూపాయల కుంభకోణంలో నిందారోపణ ఆరోపించబడి 16 నెలల పైచిలుకు జైలులో ఉండి బెయిల్ మీద బయటకు వచ్చి మీరు వ్యవస్థలను ప్రమాదకరంలోకి నెట్టవేయబడి భయభ్రాంతులకు గురి చేసినటువంటి, చట్టాలను అవహేళన చేసినటువంటి, చట్టాలను అవగాహన లేకుండా పాలన చేసినటువంటి దుర్మార్గపు చేష్టలు ఉన్నటువంటి మీరు ఏనాడైతే విజయవాడ స్వరాజ్ మైదానంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ జరిగిందో ఆ రోజు ఆయన మనసు బాధపడిన రోజు, ఆయన మనసు జాలి పడిన రోజు. అలానే ఆంధ్రప్రదేశ్లో అనేక విద్యాలయాలు, అనేక ప్రభుత్వ విద్యాలయాలు లేకుండా చేశారు మీరు. ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొన్ని విద్యాలయాలను లేకుండా, విద్యను లేకుండా, నామరూపాలు లేకుండా మీరు చేశారు. మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు మీరు కాదు. ఆంధ్రప్రదేశ్లో ఒక మద్యాన్ని వ్యాపారంగా చేసి, ఆంధ్రప్రదేశ్లో ఒక చదువును వ్యాపారంగా చేసి, ఆంధ్రప్రదేశ్ను ఒక ఇసుకను వ్యాపారంగా చేసి, ఆంధ్రప్రదేశ్ని ఖనిజ సంపద అంతా 4.5 సంవత్సరంలో లూటీ చేసినటువంటి వ్యక్తులు మీకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకి మీకు అర్హులు కారు. ఆంధ్రప్రదేశ్లో ఒక రాజ్యాంగబద్ధంగా ఏర్పడినటువంటి అమరావతి రాజధాని నిర్మాణం చేసి అమరావతిలో రోడ్లు తవ్వుతూ ఉన్నా కూడా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా తప్పుడు కేసులు వేసి, తప్పుడు కేసులు పెట్టించి మీరు వికారమైన నవ్వు అసెంబ్లీలో చూస్తుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తూ ఉంది. ఇలా ఏ విధంగా నకిలీ మద్యంలో అమాంతంగా పెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క కిడ్నీలతో, లివర్ క్యాన్సర్లతో, మానసిక వైకల్యంతో వచ్చినటువంటి నాణ్యతా ప్రమాణం లేని మద్యం ఏరులైపారి ఈరోజు విధువరాలు అయి ఉంటే, అలాంటి మద్యం మీద ఆధారపడి ఒక వ్యవస్థను నడిపినటువంటి మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణకు మీకు అర్హత లేదు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, 23 మంది ఎంపీలను వస్తే మెడలో వంచి ఈరోజు మేము ప్రత్యేక హోదా తెస్తామని అసెంబ్లీలో నమ్మబలికిన వ్యక్తి మాట తప్పినందుకు మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క విగ్రహావిష్కరణకు మీకు లేదు అని చెప్తున్నాను. మీరు గంగవరం దగ్గర నుంచి, విశాఖ ఉక్కు దగ్గర నుంచి, బందర్ పోర్టు దగ్గర నుంచి, పోర్టులు అవకాశం ఉన్నప్పటికీ కూడా మీరు ఒక్క పోర్టు కూడా సాధన దిశగా లేకపోకుండా లాభాల దిశగా ఉన్నటువంటి గంగవరం పోర్టునే ప్రైవేటీకరణ చేస్తున్నా కూడా మీరు మేనమేసాలు లెక్కేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పాలనకు అర్హులు కాదని చెప్తున్నాను.
విశాఖ ఉక్కు తనుగుపోతున్నా, గంగవరం పోర్టు పోతున్నా, పోలవరం లేకపోయినా, మీరు ఇక్కడ అమరావతి రాజధాని లేకపోయినా, అమరావతి రాజధాని కాదు, రాష్ట్రానికే ఒక రాజధాని లేనటువంటి రాష్ట్ర విభజన జరిగే అన్యాయానికన్నా మీరు చేసినటువంటి అన్యాయం, మీరు చేసినటువంటి ద్రోహం, మీరు చేసినటువంటి కీడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. మీరు నయవంచకులు, మీరు మోసగాళ్ళు, మీరు అవకాశవాదులు అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఎవరైతే మీ తల్లిని గురించి విమర్శలు చేశారో, ఎవరైతే నిండు అసెంబ్లీలో మీ తల్లిని గురించి మాట్లాడారో వాళ్ళంతా మీరు పక్కన ఉన్నారు, మీరు మినిస్టర్లు ఇచ్చారు. పార్టీ ఆపదలో తల్లి చెల్లి తిరిగారు. మీరు జైల్లో ఉన్నప్పుడు మీ చెల్లి మహాపాదయాత్ర రూపాయన ఉన్నారు, ఆ చెల్లి కూడా మీ దగ్గర లేదు. మిమ్మల్ని నమ్మిన వ్యక్తులు ఎవ్వరు మీ పక్కన లేరు. మీరు నమ్మించి మోసం చేశారు. ఒక్క నమ్మక ద్రోహులు. ఆ నమ్మక ద్రోహానికి ఈరోజు బయటకు వచ్చినటువంటి వ్యక్తులు అందరూ కూడా ముందు బేషరతుగా దయచేసి అమరావతి రైతులకైతే ముందుగా క్షమాపణలు చెప్పి మంచి పార్టీలకు రండి, స్వాగతిస్తాం. ఈరోజు మీరు ఈ 4.5 సంవత్సరంలో జాతికి ఏ ద్రోహం చేసిన వ్యక్తితో కలిసి ఉన్నారో తెలియవస్తుంది కనుక ముందు దయచేసి అమరావతి రైతన్నలు త్యాగజీవులు. మనం తప్పు చేయటం సహజం, తప్పును సరిదిద్దుకుందాం, రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగం అవుదాం. ముందు బేషరుగా అమరావతి రైతులకు క్షమాపణ చెప్పండి. అమరావతి రైతుల శిబిరం దగ్గరికి వెళ్ళండి, అమరావతి రైతులతో మమేకం కండి. 2024లో ప్రభుత్వం మారుతుందని చెప్పండి. 2024 ప్రభుత్వం మారిన తర్వాత అద్భుతమైనటువంటి రాజధాని నిర్మాణంలో మేము పాలు పంచుకుంటాం, మేము పశ్చాత్తాప పడుతున్నామని చెప్పి అమరావతి రైతన్నలకు శిరస్సు వంచి నమస్కృతులు తెలియచేయండి. మీరు నచ్చిన పార్టీలోకి రండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులతో పాటుగా చాలా ముఖ్యమైనటువంటి నాయకులను కూడా, నమ్మినటువంటి నాయకులను, నమ్మినటువంటి ప్రజలను నట్టేట ముంచి రాష్ట్రాన్ని ముంచేశారు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. ఈ ఆంధ్రప్రదేశ్ 40 సంవత్సరాల పాటు అభివృద్ధిలో నాకు తెలిసి ఉండదు. ఈ అప్పుల మీద వడ్డీ కట్టడానికి సరిపోతుంది కనుక ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మాణం చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు రష్యా దాడిలో ఉక్రెయిన్ ఎంత నష్టపోయినదో, ఈరోజు మనలో గతంలో వచ్చిన సునామీలో ఏ విధంగా నష్టపోయామో, ఈ రోజున గాజాలో ఇజ్రాయెల్ దాడులకు ఎంత నష్టపోయామో, కరోనా టైంలో ఎంత నష్టపోయామో, అంతకన్నా ఎక్కువ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నష్టపోయారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అందుకని ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం, ఆంధ్రప్రదేశ్ జాతి పునర్నిర్మాణం కోసం మనమంతా కలిసికట్టుగా చేయవలసిన ఆవశ్యకత ఉంది. అందుకే మనకు పార్టీలు అవసరం లేదు, అందుకే మనకు రాజకీయాలు అవసరం లేదు, అందుకే భాష అవసరం లేదు, అందుకే మనకు కులతత్వం మతతత్వం అంతకన్నా అవసరం లేదు. మనకు కావాల్సింది ఒకటే, ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం 29 మంది గ్రామాల ప్రజలు కొన్ని వేల ఎకరాలు, విలువైన ఎకరాలు, లక్షల సంపద విలువైనటువంటి భూములు వాళ్ళ వాటా పోను ప్రభుత్వం వాటా ఉంది కనుక ఈ విధంగా డెవలప్మెంట్ చేసుకుందాం. రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం వైపు వెళ్దాం. అనుభవజ్ఞుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇద్దాం. పవన్ కళ్యాణ్ ఆదర్శ పురుషుడిగా ఉంటారు. పవన్ కళ్యాణ్ అవసరమైనప్పుడు మంచి సూచనలు, సలహాలు ఇస్తారు. ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వారధిగా పనిచేస్తాడు. అంతిమంగా ఈ రాష్ట్రాన్ని నిర్మాణం చేసుకుందాం. ఈ రాష్ట్రంలో అసూయ కానీ అసహనం కానీ వద్దు, అందరం కలిసి పని చేసుకుందాం. ఎలక్షన్ అప్పుడే రాజకీయాలు ఉందాం. ఆ విధంగా ముందుకు వెళ్ళటం ద్వారా భవిష్యత్ బాగుంటుందని చెప్పి నేను భావిస్తూ, ఏది ఏమైనా 2024 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని డిపాజిట్ లేకుండా బంగాళాఖాతంలో కలుపుదాం రండి. వస్తారా? షూర్. ఆ వచ్చిన నాడే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఆ బంగాళాఖాతంలో కలిపిన నాడే ఈ రాష్ట్రం వెలుతురు వస్తుంది. నమ్మించారు, మోసం చేశాడు. ఒక్కసారి అన్నాడు, 151 సీట్లు ఇచ్చాం. 3 ప్రాంతాల్లో రాజధాని అంటే విద్వేషాలు ఉంటాయన్నాడు. ప్రాంతాల మధ్య చిచ్చు ఉంటుందని నేను అనలేదు, ఆయనే అన్నాడు. అంటే ఆయన ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాడు, భేదాభిప్రాయాలు కలుగు చేశాడు. ప్రజల మధ్య మతాలుగా, కులాలుగా తెలుగువారు విభజన బీటలు చేసినటువంటి వ్యక్తి. 151 సీట్లు ఇచ్చేటువంటి ప్రజలు సమైక్య ఆంధ్రప్రదేశ్గా ఒక చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఏదైతే ప్లాన్ ఉందో దాన్ని అమలు చేయడం ద్వారా ముందుకు తీసుకుని వెళ్ళుంటే చరిత్రలో ఒక హీరోగా ఉండేవాడు. అలా తీసుకొని వెళ్ళలేక రాష్ట్రాన్ని దుర్మార్గంగా, రాష్ట్రంలో అరాచక పాలన ద్వారా రాష్ట్రం సర్వనాశనం అయ్యాడు. కాబట్టి చరిత్రహీనుడిగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉండబోతున్నారు అని చివరిగా తెలియజేస్తూ, 2024లో చేయి చేయి కలుపుదాం రండి, ప్రభుత్వాన్ని దించుదాం రండి, జగన్మోహన్ రెడ్డి బయటికి పంపుదాం రండి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. జై హింద్, జై హింద్.